హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిల్. సో Vyas Vlogs ఛానల్కి welcome. ఎవరైనా కొత్తగా మన వీడియోని చూస్తూ ఉంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. సో వీడియోని ఎవరో కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా అద్భుతంగా వచ్చింది. సో ప్లేస్ కూడా చాలా బాగా కవర్ చేసి చూపించాను మీకోసం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మన వీడియోలోకి వెళ్ళిపోదాం డైరెక్ట్. ఓకే ఫ్రెండ్స్, మనం పెనుకొండలోకి వచ్చిన తర్వాత నడి ఊర్లో ఇలాంటిది మనకు ఒకటి దర్శనం ఇస్తుంది. అది కూడా మన కోర్టు తర్వాత లోపల. సో ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. సో దీని లోపల రెండు టెంపుల్స్ కూడా ఉన్నాయి. సో మనం లోనికి వెళ్తూ ఉన్నాం. సో ఇక్కడ నుండే గగన్ మహల్కి మరియు పెనుగొండ కోట పైన ఉన్నటువంటి వాటికి కూడా దారి ఇక్కడ నుండే ఉండేది వన్స్ అపాన్ ఏ టైం. ఇప్పుడు చేంజ్ అయిపోయింది అది. సో నేను ముందుకు వెళ్తూ ఉన్నా, మీరు చూడండి. ఇప్పుడు ప్రెసెంట్ మనం గగన్ మహల్ని చూద్దాం, then తర్వాత మనం పెనుగొండ కోటకు వెళ్దాం. ఓకే, ఒకప్పుడు ఘనగిరిగా పిలుచబడే ఊరే నేటి పెనుగొండ. మనం గగన్ మహల్ ముందుకు వచ్చేసాం. సో ఇక్కడ నుండి నేను వెళ్తాను ముందుకి, మీరు చూడొచ్చు. ఓకే, Vyas Vlogs ఛానల్కి welcome. నేను మీ అనిల్. సో ఈ వారం మన పుట్టపర్తికి సంబంధించినటువంటి జిల్లాలోని ఒక అట్రాక్షన్, ఇది కూడా చాలా పురాతనమైనటువంటిది. పదహైదు వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో నిర్మించినటువంటిది. ఇది శ్రీకృష్ణ దేవరాయలు చే నిర్మించినటువంటిది. సో శ్రీకృష్ణ దేవరాయలు బస చేసినటువంటి ప్లేస్ ఇది. ఆయన వేసవి కాలంలో వచ్చేవాడంట ఇక్కడ. సో మనం లోనికి వెళ్ళి చూద్దాం దీన్ని పరిస్థితి ఏంది, సో ఎలా కట్టారు, ఎలా కట్టడం కట్టారు చూద్దాం రంగరా. సో ఈసారి నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఈ శ్రీకృష్ణ దేవరాయల గురించి కూడా కొంచెం నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో ఎవరైనా గ్రూప్స్ ప్రిపేర్ అయ్యాలంటే కానీ మన వీడియోని చూస్తే కానీ కొంచెం వరకు మీకు కొంచెం ఐడియా ఉంటుంది. సో రండి చూడొచ్చు. సో I think ఇది రీసెంట్గా స్టెప్స్ వేసారు అనుకుంటా, ఎందుకంటే ఇది గ్రానైట్ రాళ్ళతో కట్టారు. రా చూడొచ్చు మీరు ఎంత అద్భుతంగా నిర్మించారు ఆ కాలంలో. సో ఇక్కడే రాయల వాళ్ళు పరిపా పరిపాలించారు. సో ఇక్కడ నుండే పరిపాలన కొనసాగించారు ఈ పెనుగొండలో. సో ఇది రెండవ రాజధాని అనమాట. సో మొదటిది వచ్చి హంపి, సో రెండవది వచ్చి మా పెనుగొండ. మీరంతా చూడొచ్చు ఇవన్నీ కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో ఇదంతా కూడా మనం సిమెంట్ లాగా అనిపిస్తుంది, అయితే సిమెంట్ కాదు, ఇది సున్నం ఇలాంటిదంతా చెప్పాను కదా లాస్ట్ టైం, బెల్లం ఇలాంటిదంతా మిక్స్ చేసి కట్టినటువంటిది. రా సో మీరు చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో. సో వన్స్ అపాన్ అనే టైం మనం ఇక్కడ రావాలంటే చాలా ఇది ఉండాలన్నమాట. సో ఎవరు పడితే వాళ్ళు ఇక్కడ రావడానికి ఉండేది కాదు, ఎందుకంటే విజయనగర సామ్రాట్ ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు ఇండియానే పరిపాలించినారు. సో ఇండియాని వీళ్ళు almost all so six hundred years పరిపాలించినారు. రా సో ఇక్కడ రావచ్చు మీరు. సో ఇవి కిటికీలు మేబీ వెంటిలేషన్ కోసం అయ్యి ఉండొచ్చు, గాలి ఇదంతా చూస్తున్నాం ప్రతి ఒక్కటి. సో ఇదేదో ఒక చిన్న రూము రా చూడొచ్చు. బాగా ఇది కూడా డూప్లెక్స్ హౌస్ అనమాట. ఆ టైంలోనే మన వాళ్ళు చూ మీరు ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మనం డూప్లెక్స్ హౌస్లు చూసుకుంటున్నాం అనుకో, ఇంటి లోపలే స్టెప్స్ ఉంటే డూప్లెక్స్ అంటారు. సో అది వన్స్ అపాన్ ఏ టైమే, దాదాపు ఆరు వందల సంవత్సరాల క్రితమే మన వాళ్ళు డూప్లెక్స్ హౌస్ కట్టినారు. రండి, ఇదే duplex house. So Gagan Mahal. So ఇక్కడ చిన్నమ్మదేవిని బట్టి ఈయన పరిపాలించేవాడు. చిన్నమ్మదేవి ఎవరంటే శ్రీకృష్ణదేవరాయల వైఫ్ అనమాట. కానీ ముఖ్యంగా ఇద్దరున్నారు, చిన్నమ్మదేవి, తిరుమలదేవి. సో తిరుమలదేవి హంపీలో ఉండేవాళ్ళు. సో చిన్నమ్మదేవి ఇక్కడే పెట్టి ఆయన వేసవకాల సెలవుల్లో అలా షికారుకు వచ్చేవాడు. అట్ the same time ఇక్కడి నుండి పరిపాలించేవాడు. సో రా చూడొచ్చు మీరు ఈ కట్టడం ఎలా ఉందో. సో పెద్ద పిల్లర్ లాగా అనమాట, బాగా స్టాండర్డ్గా కట్టారు అప్పట్లోనే, చూడొచ్చు మనం. సో ఈ సైడ్ ఇదంతా కూడా దీని ప్రాంగ ప్రాంగణమే చూడొచ్చు. I think ఇక్కడ ఇక్కడ ఒక చిన్న విషయం ఉంది, చెప్తారా. సో ఇక్కడ ఏంటంటే, సో ఓకే మనం ఇప్పుడు గగన్ మహల్ వెనకాల ఉన్నాం, వెనక భాగంలో. అంటే ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉన్నామంటే నైరుతిలో ఉన్నాం ఎగ్జాక్ట్లీ. ఇది మా నైరుతిలో బాత్రూమ్లు కట్టినారు. మేము మోస్ట్లీ ఏమన్నా ఇంప్రూవ్మెంట్ చేయడానికేమో ఫ్యూచర్లో ఒక ఒక మ్యూజియం లాగా తయారు చేయడానికి మోస్ట్లీ అయ్యి ఉండొచ్చు. సో ఇక్కడ ఇక్కడ ఒక ఇది ఉంది, ఏంటంటే ఇది వీళ్ళు ఏదైనా కానీ ఎక్కువ ఫైట్లు జరుగుతూ ఉండేది, యుద్ధాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సార్ యుద్ధం టైంలో వీళ్ళకి ఒక అండర్ గ్రౌండ్ సిస్టమ్ ఒకటి ఉంటుంది కదా, సో అండర్ గ్రౌండ్ సిస్టమ్ అనమాట ఇది. రెండు చూపిస్తాను. సో ఇక్కడ నుండి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే పారిపోయేవాళ్ళు అనమాట. అంటే if in case ఏదన్నా అయితే అండర్ గ్రౌండ్ అంటారు, ముఖ్యంగా రాణిని కాపాడుతారు ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే. సో ఇది చూడండి, లోపల చూడండి. సో అట్లా కూడా దారి ఉంది. సో ఇక్కడ ఈ బండలు ఉన్నాయి కదా ఈ కింద, ఓకే. సో మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ బండలు ఉన్నాయి. సో ఈ బండల దగ్గరే కింద సొరంగ మార్గం ఉండేదన్నమాట, అంటే ఊరు బయటకి. సో ఆ కొండ దగ్గర కూడా ఇప్పుడు కోట ఉంది. సో ఆ కోటకి వీటికి ఒక సొరంగ మార్గం ఉండేది, అయితే ఇక్కడే ఉండేదంట. బట్ అయితే ఇక్కడ రాళ్ళు వేసేసారు, సో టోటల్లీ క్లోజ్ చేశారనమాట.
సో వాళ్ళు if in case ఎవరైనా దుండగులు వస్తే, ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు అంటే ఈ దేవరాయలు ఉన్నప్పుడు విజయనగర సామ్రాజ్యంలో చాలా యుద్ధాలు జరిగినాయి. చాలా ప్రతి ఒక్క రాజు కూడా చాలా యుద్ధాలు చేశాడు, ఒకటి రెండు కాదు, ఒక్కొక్క రాజు నాలుగైదు యుద్ధాలు, పెద్ద పెద్ద యుద్ధాలు చేసినారు. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే చెప్ చెప్పడం మర్చిపోయాను, విజయనగర సామ్రాజ్యం ఎందుకు ఏర్పడిందంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముస్లిమ్స్ ముస్లిమ్స్ యొక్క దండయాత్రని అరికట్టే విషయంలో హిందువులు చేసినటువంటి ప్రయత్నం అనమాట. అదే అక్కడ నుండి వచ్చింది విజయనగర సామ్రాజ్యం. రా సో ఇక్కడ బయటకు ఉంది. సో ఇదే సొరంగ మార్గం అనుకోండి, వాళ్ళకి ఒక సీక్రెట్ ప్లేస్ ఎస్కేప్ అవ్వటానికి. ఈ రాళ్ళన్నీ వేసేసారు చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు వేసినారు, దీని కిందే సొరంగం ఉండేదంట. రా చూడొచ్చు. సో ఇదేందుకంటే ఇది మోస్ట్లీ సెక్యూరిటీ అది ఇది పర్పస్ ఉండొచ్చు మోస్ట్లీ, మనం చెప్పలేం. విజయనగర సామ్రాజ్యం కంటే ముందు హుయసల సామ్రాజ్యం అనేది ఉండేది. సో దాని తర్వాత మన విజయనగర సామ్రాజ్యం ఏర్పడింది. శ్రీకృష్ణదేవరాయల చిత్రపటం తీ ఒకసారి నీట్గా.
ఉత్సవాలు రెండు వేల పద్నాలుగులో ఉత్సవాలు జరిపాము.
ఆహా,
ఉత్సవాలప్పుడు రియల్ ఫోటో ఉంటే అయింది. ఎవరు ఆయన చేతితో ఆర్ట్ వేశారంట.
ఓహో, ఇది రియల్ ఫోటోకి ఆయన చూసి ఆర్ట్ వేసాడు.
ఆర్ట్ వేసారు, ఆయన పేరు నంబర్ రాశారు చూడు.
ఆహా, ఈయన. ఆహా, అయితే రియల్గా ఇట్లానే ఉండేవాడే. అయితే ఆయన చూసి దీన్ని మా వేసినాడు, ఆర్ట్ వేసినాడు ఇట్లుంటాడని.
ఆర్ట్ వేసి ఆ ఉత్సవాలు ఉత్సవాలు తీసుకొచ్చి మేము పెట్టి ఉత్సవాలు జరిపాము.
రియల్ పిక్చర్ అన్నమాట ఇది.
పదేళ్ళు
పది సంవత్సరాల కింద రియల్ ఫోటో. సో ఆయన చిత్ర రియల్గానే మొహం కానీ ఇలానే ఉండేది అనమాట. చూడొచ్చు మీరు. రెండు వేల పద్నాలుగులో దీన్ని ఆల్రెడీ ఇంతకు ముందు ఒరిజినల్ ఉండేదంట, అయితే దాన్ని రూపింగ్ చేశారు కొంచెం.
ఆయనకి మకం మీద మచ్చలు ఉండేవంట, కానీ ఆయన బాగున్నదని చెప్పి ఆయన చేసినాడు.
ఆహా,
అయినా రియల్ ఫోటో ఉంది.
ఓకే. అంటే ఈయనకి మొహం మీద మచ్చలు మామూలే సహజం, మనిషికి మా మనిషి అవతారమే కదా. రా ఇప్పుడు మనకి ఇది డూప్లెక్స్ లాగా అనమాట. ఇక్కడేనా మెట్లు ఉండేదే? రా, ఓకే. సో ఇది సెక్యూరిటీ రూమ్ అనమాట. శ్రీకృష్ణదేవరాయలు ఆ సింహాసనాన్ని అధిష్ఠించడానికి సో తిమ్మరసు చాలా బాగా హెల్ప్ చేస్తాడు. అయినప్పటికీ ఎండింగ్లో ఆయన పైన అపోహ వస్తుంది. సో మహల్లోనే స్టెప్స్ ఉన్నాయి. వన్స్ అపాన్ ఏ టైం మనలో డూప్లెక్స్ హౌస్ కట్టినారు. రా,
ఇది వాళ్ళ ఫ్యామిలీ వాడుకునే వాళ్ళు చెప్తారు.
ఫ్యామిలీ వాళ్ళే.
ఇది ఓకే.
బయట స్టెప్స్ అయితే ప్రజలు పెట్టారు.
సో బయట నుండి పోయే వాళ్ళు సెక్యూరిటీ ఎవరైతే బా వాళ్ళ అనుచరులు వీళ్ళంతా ఉంటారో వాళ్ళు వెళ్ళటానికి ఇది కేవలం వాళ్ళ
ఇది ఓన్లీ
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే.
ప్రైవసీ అనమాట. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మాత్రం ఎక్కేదంటే ఇది. అంటే సీక్రెట్ ప్లేస్ అనుకోండి, పర్సనల్ ప్లేస్ చూడొచ్చు మనం.
చాలా అద్భుతంగా ఉంది. సో ఇది వెంటిలేషన్ కోసం. అట్ the same time ఎవరైనా వస్తే ఇక్కడ ఉండేవాళ్ళు అనుకుంటా మోస్ట్లీ భటులు వీళ్ళందరూ సైనికులు. సో ఇది పైకి. సో ఇది చూద్దాం ఒకసారి ఈ సైడ్ రా. సో ఇక్కడ ఒక రూమ్ ఉంది, వెరీ గుడ్, చూడొచ్చు. సో ఏంటంటే ఇంకా ఒక కథలో నేను తెలుసుకుంది ఏంటంటే, శ్రీకృష్ణదేవరాయలు ఎండింగ్ టైంలో ఆయన చాలా బాధతో ఇదే ఫస్ట్ ఫ్లోర్లో ఉండి ఇక్కడే కృంగి కుసించిపోయాడు అనేసి చెప్తున్నారు. దాని తర్వాత ఆయన ప్రాణాలు వదిలాడు. సో అది వేరే సంగతి. అయితే ఆయన సమాధి హంపి దగ్గర ఉంది. అది అరవై నాలుగు స్తంభాల గుడి అయితే అంటారు దాన్ని. సురా ఇది ఫస్ట్ ఫ్లోర్ చూడొచ్చు మీరు. సో ఇది వాళ్ళ ఏకాంత మందిరం. ఏకాంత మందిరం అంటే సో ఇదంతా కూడా ప్రైవసీ అనమాట వాళ్ళకి, security, at the same time personal rooms ఇవి. సో బెడ్రూమ్స్ అవ్వచ్చు మోస్ట్లీ. ఇది నాకు తెలిసి ఇది బెడ్రూమ్ అయి ఉంటుంది వాళ్ళది నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే రాజు కదా. సో రాజు రాణి అంటే ఒక రేంజ్ అనమాట ఇక్కడంతా చూడొచ్చు మీరు, గాలి రావడానికి ప్రతి ఒక్కటి కూడా చూడండి. సో శ్రీకృష్ణదేవరాయల బెడ్రూమ్ ఇది. సో ఇక్కడే ఉండే ఇక్కడే పడుకునే వాళ్ళు. సో ఇది వాళ్ళ ఏకాంత మందిరం రాణికి రాజుకి. అయితే ఇక్కడ బయట వ్యక్తులు ఈవెన్ సెక్యూరిటీ ఇట్లాంటి వాళ్ళు కూడా రావడానికి లేదు. I think mostly ఇది మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రులు వచ్చే ఒకరికి ఉంటుంది. బట్ ఈ మందిరంలోకి వాళ్ళు మాత్రమే ఉండేవాళ్ళు అనమాట. మీరు చూడొచ్చు పైన వెంటిలేషన్ కోసం అంత ఎంత అద్భుతంగా నిర్మించారు చూడండి, చాలా ఎంత పెద్దగా ఉందో. చూద్దాం, ఇంకా బయటికి వెళ్ళి చూస్తాం రా, ఇక్కడ ఏముందో చూద్దాం. సో ఇదంతా కూడా వాళ్ళు ఏదైనా డ్రెస్సింగ్ రూమ్ అయి ఉండొచ్చు మోస్ట్లీ. సో ఈ డ్రెస్సింగ్ రూము లేకపోతే ఇలాంటివి ఉంటాయి కదా, సో వాష్రూమ్స్ ఇట్లాంటివి. శ్రీకృష్ణదేవరాయల కొడుకుని అధికార దాహంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే చంపేసి సో తిమ్మరసు పైన వేస్తారనమాట. సో ఈడంతా చెలికత్తెలు, ఈ యువరాణి, then రాజు రావడానికి మాత్రమే ఇక్కడ అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక రూమ్ ఉంది చూద్దాం. అదే మోస్ట్లీ భోజనం ఇవన్నీ కిచెన్ అయ్యి ఉండొచ్చు మోస్ట్లీ, వీళ్ళకి ఒక డైనింగ్ హాల్ లాగా ఇది ఉండొచ్చు మోస్ట్లీ. సో ఇది కూడా చూడండి, చెక్క వుడ్ ఎంత స్ట్రాంగ్ ఉందో. బట్ ఎలాంటి దేంతో చేశారు, మళ్ళీ ఏ చెక్క ఉపయోగించారు, మళ్ళీ చాలా స్ట్రాంగ్ ఉంది. పా ఇంకొకటి ఇక్కడ తిమ్మరసు బందిఖానా ఉంది, అది కూడా మనం చూద్దాం. అంటే తిమ్మరసు బందిఖానా అంటే ఎప్పుడైతే శ్రీకృష్ణదేవరాయల కొడుకు చనిపోతాడు, సో ఆ కొడుకు చనిపోయిన తర్వాత ఈయనని అనుమానిస్తాడు తిమ్మరసుని, ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. అది దానికో అందుకోసమే ఆయన కళ్ళు తీపి పొడిపించేస్తాడు. అప్పుడు ఏదైనా రాజ్యద్రోహం చేస్తే కళ్ళు పొడిపించేవాళ్ళు. సో అందుకోసం ఆయనని ఇక్కడే బందిఖానాలో పెట్టిండు. తిమ్మరసు బందిఖానా, తిమ్మరసుని ఒక ఒక బందిఖానాలో పెట్టి ఒక జైలు లాగా, జైలు ఉంది ఇక్కడ, జైలు ఉంది. సో జైలు కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇంకొకటి ఏంటంటే టెంపుల్ ఉంది, టెంపుల్ కూడా చూద్దాం. ఇది చూడొచ్చు మీరు ఒకసారి పైన చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సో ఇవంతా వుడ్తోనే చేశారు. అట్ the same time ఇది కూడా చూడండి ఎంత ఐడియాస్, ఎంత అడ్వాన్స్డ్గా ఆలోచించారో, ఎంత ఉండేవాళ్ళు. రాయి, ఇదంతా కూడా రాయే. సో ఈ రాయిని చిన్నగా తొలిచి పెట్టినారు చూడండి ఒకసారి, ఒక పిల్లర్ లాగా. అయితే తిమ్మరసు నిజాయితీని అతి తొందరలోనే శ్రీకృష్ణదేవరాయలు తెలుసుకుంటారు. కానీ అప్పటికే కళ్ళు పొడిపించేసి ఉంటారు కనుక సో ఆ బాధ తర్వాత కొడుకు వెళ్ళిన బాధతో ఈయన చాలా ఎండింగ్లో కృంగిపోయాడంట శ్రీకృష్ణదేవరాయలు. సో ఇంకొక విషయం ఏంటంటే కేవలం శ్రీకృష్ణదేవరాయలే కాదు, సో దానికి ముందు దాని తర్వాత ఎవరైతే మన బ్రిటిష్ వాళ్ళు వచ్చారో బ్రిటిష్ వాళ్ళు కూడా దీన్ని కొంచెం వరకు ఆక్రమించుకొని దీంట్లో నివాసం వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఇది మోస్ట్లీ వాళ్ళ హయాంలో వేసి ఉండొచ్చు, ఎందుకంటే అప్పుడు గ్లాసులు ఇవన్నీ లేవు కదా. సో వాళ్ళ హయాంలోనే ఈ గాజు అనేది వచ్చింది, పెంకులు ఇవన్నీ. రా చూద్దాం. సో కొంతవరకు ఇది ఓల్డ్ నిర్మాణం, కొంచెం ఆల్టరేషన్ అనమాట. అంటే రాజులే అప్పుడున్నటువంటి రాజులే దీన్ని ఆల్టరేషన్ చేశారు. చూడండి ఇది పెద్ద వరండా. సో ఇదంతా మోస్ట్లీ ఇప్పుడు సెక్యూరిటీ వాళ్ళు ఉండొచ్చు. చూద్దాం. సో అద్భుతమైనటువంటి ప్లేస్. సో ఇది కూడా మన పుట్టపర్తిలో ఒక మెయిన్ అట్రాక్షన్. సో ఈ బొక్కల దేనికోసం అంటే ఇక్కడ నుండి ఏమన్నా బాణాలు ఇలాంటివన్నీ విల్లులు ఇట్లాంటివి పెట్టి ఎవరైనా దుండగులు వస్తారేమో చూసేకి. ఈ కోట పైన చాలాసార్లు సో ఈ కోట పైన చాలాసార్లు యుద్ధాలు జరిగినాయి. చాలా చాలా వరకు దండెత్తి వచ్చారు చాలామంది. సో మనకు అక్కడ అక్కడ చూడండి ఒకసారి పైకి చూపి. సో మనకు అక్కడ కోట కూడా ఉంది, దా దాన్ని కూడా మోస్ట్లీ కవర్ చేయడానికి ప్రయత్నిద్దాం రా. సో చాలా సంతోషంగా ఉంది ఇట్లాంటి పాత ప్లేస్కి వచ్చినప్పుడు, ఇలాంటి చారిత్రాత్మక కట్టడం చూడటానికి వచ్చినటువంటి మాకు చాలా హ్యాపీగా ఉంది నాకు. మంచి అనుభూతి ఉంది ఇక్కడ. చూద్దాం ఇక్కడ ఏంటో ఉంది రా. ఓకే, సో ఇది మోస్ట్లీ సెక్యూరిటీ అనుకుంటా, చూద్దాం.
రైట్. సో ఇందాక మనం అక్కడ వచ్చే లోపల వచ్చినాం కదా రూమ్లో, అది వాళ్ళ పర్సనల్ది. సో ఇది బయట వాళ్ళు రావటానికి అనమాట ఈ మందిరంలోకి. అంటే బయట వాళ్ళు అంటే ఈ మంత్రులు వీళ్ళు ఉంటారు కదా, సేనాధికారులు, ఇట్లాంటి వాళ్ళు, చెలికత్తెలు, ఇట్లాంటి వాళ్ళంతా రావటానికి అనమాట. సో ఇక్కడ నుండి పైన ఒక రూమ్ ఉంది, చూద్దాం. స్పెషల్ రూమ్, ఎక్కువ రాని అదే ప్లేస్లోనే ఉండేదంట. సో ఆ ప్లేస్ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. చాలా అద్భుతమైనటువంటిది, చూద్దాం. సో నేను గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చెప్పాను కదా, ఏదైనా రెండు మూడు పాయింట్లు వస్తాయనేసి. సో మొట్టమొదటిసారి విజయనగర సామ్రాజ్యం వెయ్యి ఎనభై రెండవ సంవత్సరంలో మొదలుపెట్టినారు. అదొక చిన్న పల్లెటూరులో, తుంగభద్ర నది పక్కన కర్ణాటకలో ఒక చిన్న పల్లె పల్లెటూరులో నిర్ మొట్టమొదటిసారిగా ప్రారంభమైంది. సో ఆ పల్లెటూరు నుండి పక్కన ఉన్నటువంటి విజయనగరం అనే ఒక ఊరికి వెళ్ళింది. సో దాని తర్వాత సో దాని తర్వాతే ఇదంతా మొదలైంది. మధ్యలో చాలా బ్రేక్ వచ్చింది. సో చాలా బ్రేక్ వచ్చింది. సో బ్రేక్ వచ్చినప్పటికీ మళ్ళీ స్టార్ట్ చేశారు, రీస్టార్ట్ చేశారు. మొదటి విజయనగర రాజు పేరు బుక్క భూపతి రాయలు. ఈయన అనేగొంది అనే ఒక చిన్న గ్రామంలో ఈ విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించాడు. అయితే విజయనగర సామ్రాజ్య రాజులు నాలుగు వంశాలకు చెందినటువంటి వాళ్ళు. ఒకటి సంగమ వంశం, సాలువ వంశం, తులు వంశం, అరవీటి వంశం. సో శ్రీకృష్ణదేవరాయలు తులు వంశానికి చెందినటువంటి వాడు. సో శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళ నాన్న వచ్చి తులు నరసనాయక. సో తులు నరసనాయక అనే ఆయన శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళ నాన్న. సో చూడొచ్చు, ఇది ఒక స్పెషల్ రూమ్, పైన చూపించి. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయల మదర్ పేరు నాగలదేవి. టెంపుల్ కనపడుతుంది చూద్దాం. చాలా అద్భుతంగా ఉంది. నాకు తెలిసి ఇది థర్డ్ ఫ్లోర్ అనుకుంటా, సెకండ్ ఫ్లోర్ ఇది, అది ఫస్ట్ ఫ్లోర్, ఇది సెకండ్ ఫ్లోర్ చూడండి. సో ఈ సమయంలో కూడా ఇంత అద్భుతమైనటువంటి కట్టడం కట్టలేరేమో, అంత అద్భుతంగా ఉంది. ఏ ఫారెన్లోనే ఇలాంటి ఇల్లులు ఉంటాయి చూడండి. అక్కడ రూమ్లో ఉన్న వాళ్ళు ఇక్కడ నుండి చూడొచ్చు రిలాక్స్గా. రా పైన ఇంకేమైనా ఉందేమో చూసే ప్రయత్నం చేద్దాం. పైన ఇంకేమైనా ఉందేమో చూద్దాం. చాలా చిన్నగా ఉంది, ఎందుకంటే వాళ్ళ పర్సనల్ కదా ఇది, అందుకోసం ఎక్కువ జనాలు వచ్చే ఎక్కువ లేదు. సో ఈరోజు మనం శ్రీకృష్ణదేవరాయలు రాయలవారు నడిచినటువంటి ప్లేసు, నివసించినటువంటి ప్లేస్లో ఉన్నాం. ఇక్కడ గోపురం లాగా కట్టారు, చూద్దాం ఏంటుంది.
అయితే ఇక్కడేం లేదు. శ్రీకృష్ణదేవరాయల తండ్రి తులు నరసనాయకునికి ముగ్గురు భార్యలు, తిప్పాంబిక, నాగలదేవి, ఓబాంబ. సో వీళ్ళు ముగ్గురికి ముగ్గురు సంతానం కలుగుతారు. సో మొదటి భార్య తిప్పాంబికకి వీర నరసింహరాయలు, సో రెండవ భార్య నాగలదేవికి శ్రీకృష్ణదేవరాయలు, సో మూడవ భార్య ఓబాంబకి శ్రీ అచ్యుతదేవరాయలు పుడతారు. సో దీన్ని కూడా చూపిస్తా ఉండు. సో చూడొచ్చు మీరే, అద్భుతమైనటువంటి కట్టడం. సో ఇలాంటిది ఎంత వాళ్ళు ప్లాన్ చేశారో అప్పుడే ఆ టైంలోనే మనం చూడొచ్చు. సో ఇవన్నీ బొక్కలు దేనికంటే మోస్ట్లీ ఎవరైనా దుండగులు వస్తారో వాళ్ళ కోసం బాణాలు వదిలేయటానికి ఇట్లాంటి దానికి అనమాట. విజయనగర సామ్రాజ్య స్థాపన వెయ్యి ఎనభై రెండో సంవత్సరంలో మొదటి రాజు బుక్క భూపతి రాయలు. సో క్షీణించింది పదహారు వందల నలభై ఆరులో. సో లాస్ట్లో శ్రీరంగరాయలు లాస్ట్ రాజు అనమాట. చూద్దాం ఏందుందో, పైకి ఎక్కే ప్రయత్నం. మోస్ట్లీ ఏం లేదు ఇక్కడ, బాగా జస్ట్ డిజైన్ అనమాట, ఎందుకంటే ఒక రాజు కాబట్టి.
ఇక్కడ ఏందన్నట్టు చూపి అది చూపి ఏందో
చూద్దాం, మీరు చూడొచ్చు. సో ఆ కొండపైనే మనకి కోట ఉంది, అక్కడ ఏదో టెంపుల్ కూడా ఉంది. ఇంకొకటి ఏంటంటే శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ ఈ పెనుకొండకు సంబంధించి, సో పెనుకొండలో ఆల్మోస్ట్ ఆల్ మూడు వందల అరవై నాలుగు టెంపుల్స్ కట్టాడు. ఆ టెంపుల్స్ అన్నీ కూడా శ్రీకృష్ణదేవరాయలు కట్టినటువంటివి. చూద్దాం, చూడండి ఎంత వెల్ ప్లాన్డ్తో కట్టారు. ముందుకు పోదాం ఇంకా. చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ కూడా. సో టెంపుల్స్ ఉన్నాయి, సో అవి కూడా మనం కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఇందులో అంటే కనిపించదు, బట్ చూద్దాం.
అటు నుంచి తీసినారు
ఈ రంధ్రములన్నీ ఎందుకంటే
గాలి రావడం
ventilation at the same time security ఉంటారు కదా, అప్పుడు ఎక్కువ యుద్ధాలు జరిగేది, సో వాళ్ళ కోసమే అనమాట. ఇంకొకటి రంధ్రాలు చూడండి మీరు, చక్కగా ఉండదు. సో డైరెక్షన్ చేంజ్ అయ్యి ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే ఆపోజిట్ వాళ్ళు వదిలినా వీళ్ళకి పడకుండా వీళ్ళు ఇక్కడ నుండి వదులుతారు అంతే, జస్ట్ అంతే, చిన్న లాజిక్.
బాణాలు బాణాలు
ఓకే, రిటర్న్లో ఉన్నాం. రీస్టార్ట్ పదమూడు వందల ముప్పై ఆరులో చేశారు కదా, దానికి హరిహర రాయలు రాజు అనమాట, మొదటి రాజు. వీళ్ళ ఏకాంత మందిరం కూడా ఇది, ఏకాంత మందిరం మీరు చూస్తున్నటువంటిది. సో ఇక్కడ నుండి చూడండి ప్లానింగ్, అక్కడ ఎవరైనా స్టెప్స్ ఎక్కుతూ ఉంటే ఇక్కడ నుండి బాణాలతో వదిలి దుండగుల్ని కిల్ చేసేవాళ్ళు. అట్ the same time చూడండి ఎంట్రన్స్లో కూడా ఎంత ప్లానింగ్ ఉండిందో.
ఎవరు వస్తున్నారు ఎవరు రాలేదు.
ఎవరైనా వస్తున్నారు లేదా చూ చూడటానికి. మోస్ట్లీ ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు, ఎందుకంటే ఇది పెద్ద సామ్రాజ్యం కదా.
చూడొచ్చు మెట్లకు దారి. సో చూస్తూ ఉన్నారు మీరు, మన ఫ్రంట్లోను ఒక దారి ఇట్లా ఉంది లోపల లోపలే, ఇందాక మనం చూసాం. సో ఇక్కడ కూడా ఒక దారి ఉంది. ఇది బయట వాళ్ళకి ఎంట్రీ అనమాట. అంటే ఏకాంత మందిరంలోకి. ఏకాంత మందిరంలోకి అంటే సెక్యూరిటీ, చెలికత్తెలు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే అద్భుతంగా కట్టారు gagan mahal.
పోతాను అవురా, ఇంకా టైం కాలేదు.
ఓకే, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా స్పెషల్ thanks. అదేవిధంగా మన నెక్స్ట్ వీడియోలో సో తిమ్మరసుని బంధించినటువంటి బందికాన, తర్వాత శ్రీకృష్ణదేవరాయలు చిన్నమ్మదేవి స్విమ్ చేసినటువంటి నందిబావి, దాని తర్వాత వాళ్ళిద్దరూ ఏకాంతంగా డ్యాన్స్ చేసినటువంటి నాట్య మండపము, అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు ఆ కాలంలో నిర్మించినటువంటి వాటర్ ట్యాంకు, అది కాకుండా శ్రీకృష్ణదేవరాయలు భూమి పూజ చేసి ఒక టెంపుల్ని నిర్మించే ప్రయత్నం చేశాడు. అది మధ్యలో ఆగిపోయింది. సో అది కూడా ఎందుకు ఆగిపోయిందా అనే విషయం అందులో నేను నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఆ అద్భుతమైనటువంటి వీడియో కోసం వెంటనే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని అద్భుతమైనటువంటి వీడియోస్ మీకు అతి తొందరలో వస్తూ ఉన్నాయి. So love you all, take care.